Welcome back human rights media news headlines చూద్దాం. నూకాంబిక ఆలయంలో జనసేనాని అమ్మవారిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్ విశాఖలోని ఆలయంలో ప్రత్యేక పూజలు. ఘనంగా బాలయ్య బాబు జన్మదిన వేడుకలు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం బాలకృష్ణ అభిమానులు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో TDP ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. జగనన్నను కలిసిన వైసీపీ ముఖ్య నాయకులు. క్యాంపు కార్యాలయంలో సమావేశమైన వైసీపీ అభ్యర్థులు పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో సమాలోచనలు. కేంద్ర కేబినెట్లో అతి పిన్న వయస్కుడిగా గుర్తింపు. ఆంధ్రప్రదేశ్ నుండి పెమ్మసాని చంద్రశేఖర్కు వైద్యారోగ్య శాఖ సహాయ శాఖ కేటాయింపు. మరో నట వారసుడు నందమూరి కుటుంబం నుండి నాలుగవ తరం సినిమా హీరోగా ఇండస్ట్రీకి పరిచయం. జానకిరామ్ పెద్ద కుమారుడు నందమూరి తారక రామారావు సినీ రంగ ప్రవేశం అధికారికంగా ప్రకటించిన దర్శకుడు వైవిఎస్ చౌదరి. తాను రాజీనామా చేయడం లేదు, అది తప్పుడు ప్రచారం. కేరళ ఎంపీ సురేష్ గోపి. జంప్ జలానీలు వైసీపీ ఎమ్మెల్యేలు ఎంపీలు BJP లో చేరనున్నట్లు జమ్మలమడుగు BJP ఎమ్మెల్యే ఆదినారాయణరావు వెల్లడించారు. జూలై 10న ఉప ఎన్నికలు. 7 రాష్ట్రాలలో ఖాళీ అయిన 13 స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్న ఈసీ. కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసిన ఈటెల రాజేందర్. మణిపూర్ సీఎం కాన్వాయ్పై మిలిటెంట్ల దాడి, భద్రతా సిబ్బందికి గాయాలు. ఇవి ఇప్పటివరకున్న news headlines. Human rights media చూస్తూనే ఉండండి.